దేనికి ఖర్చు పెట్టాలో దానికే ఖర్చు పెట్టి దానికే దానం చేసి దాన్ని అభ్యున్నతిని పొందుతాడు. అందుకే ముందు సరస్వతీ కటాక్షం అడిగి లక్ష్మీ కటాక్షం అడుగుతారు. చాలామంది తెలియక ఒక మాట అంటారు, సరస్వతి లక్ష్మి ఓ చోట ఉండవంటారు. ఎందుకు అలా అంటారు అన్నారు అనుకోండి, వాళ్ళిద్దరూ అత్తా కోడళ్ళండి. శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి, విష్ణువు నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చాడు, బ్రహ్మగారి భార్య సరస్వతీదేవి, అత్తా కోడళ్ళలో చోట ఉండరు కదా, అందుకని చెప్పేసి సరస్వతి లక్ష్మి ఓ చోట ఉండరు. ఇది అక్కర్లేని పెంకితనాలకు పోయే కుటుంబాలకి పనికొస్తుందేమో కానీ సరస్వతీదేవికి లక్ష్మీదేవికి అన్వయం అవ్వదది. అసలు సరస్వతి ఎక్కడుంటుందో లక్ష్మి అక్కడుంటుంది. విద్వాన్ సర్వత్ర పూజ్యతే. నిజానికి సరస్వతీ కటాక్షం లేశమాత్రం ఉండనివ్వండి, వాడు ఎంతో లక్ష్మీ కటాక్షాన్ని ఎప్పుడూ పొందుతాడు. మీకు ఉదాహరణ నేను సరిపోను. మీలో ఎవరికున్న ఐశ్వర్యం కన్నా నాకున్న ఐశ్వర్యం బహుశా తక్కువే. మీ అందరూ కింద కూర్చున్నారు, నేను పైన కూర్చున్నాను. నేను చెప్పింది మీరు వింటున్నారు. ఎందుకని? అమ్మ నా చేత ఒక్క అక్షరం ముక్క పలికిస్తోంది కాబట్టి. ఆ సరస్వతీ కటాక్షం ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్షం లేదని ఎవరు చెప్పారు? ఈ యోగ్యత నాకు ఎందుకు కలిగింది అంటే అది లక్ష్మీదేవి అనుగ్రహమే కదా. సభాపూజ్యత లక్ష్మీదేవి అనుగ్రహం కాదు, గౌరవం లక్ష్మీదేవి అనుగ్రహం కాదు. ఆ తల్లి అనుగ్రహం నాకు ఎందుకు కలిగింది? సరస్వతీ కటాక్షము లేశమాత్రమైనా ప్రసరించింది కాబట్టి. ఇద్దరూ ఒక చోట ఉండరని ఎవరు చెప్పారు? అదో అర్థం లేని సిద్ధాంతం. సరస్వతీ కటాక్షం ముందు మనకుండాలి, అందుకని ఆవిడ కుడి చేతి వైపు పెట్టుకుంది. అంతేగాని ఏదో లక్ష్మీదేవిని చిన్నపుచ్చడం ఆవిడ సిద్ధాంతం కాదు. సరస్వతీదేవి కుడివైపు ఉంటుంది, లక్ష్మీదేవి ఎడమవైపు ఉంటుంది. ఇద్దరూ చామరం వేస్తూ ఉంటారు బాహ్యంలో. నిజానికి ఆవిడ కన్నులలో ఉంటారు. కన్నులలో ఉంటారు కాబట్టి వెళ్ళి మీరు ఎటువైపు నుంచి నమస్కారం చేయండి. కామాక్షి ఎందు ఒక విశేషం ఉంది, ఆవిడ కళ్ళు తిప్పుతుంది. నన్ను నమ్మండి అంతే, అంతకన్నా ఇంకా నేనేం చెప్పలేను. ఆవిడ కళ్ళు ఇప్పటికీ తిప్పుతుంది. ఇప్పటికీ కామాక్షికి కళ్ళు కదులుతాయి. మీరు నేల మీద పడి నమస్కరిస్తే, అంటే కంచిలో అమ్మవారి ఎదురుగుండా నమస్కారం చేయకూడదు. దేవాలయం బయట ధ్వజం దగ్గర తప్ప లోపల ఎక్కడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఎందుకంటే గాయత్రి 24 బీజాక్షరాలు గాయత్రి మంటపం అయితే అందులో ఉంటుంది బిలాకాశంలో ఆవిడ. కాబట్టి అక్కడ ఎక్కడా కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. దేవాలయం బయటికి వచ్చేసిన తరువాత ధ్వజస్తంభం ఇంకొకటి ఉంటుంది. ఆ ధ్వజస్తంభం దగ్గర మాత్రమే సాష్టాంగం చెయ్యాలి. నేల మీద పడి ఇంకెక్కడా చేయడానికి వీల్లేదు కాంచీపురంలో. కాబట్టి ఇప్పుడు కామాక్షి పరదేవత యొక్క గొప్పతనం ఏమిటంటే, ఆవిడ మ్రోల మీరు పడ్డారనుకోండి, మీకు గాలి తగులుతుంది. ఏమిటా గాలి అంటే ఆవిడ పక్కన నిలబడి వింజామర వేస్తూ ఉంటారు సరస్వతీ లక్ష్మి. రెండు చామరాల్లో ఏదో ఒక గాలి తగులుతుంది, లేదు రెండు చామరాల గాలి తగులుతుంది. ఏ చామరం గాలి తగిలినా మూడు చామరాల గాలి మీకు తగులుతుంది. వీక్షణం ఆవిడిది కాబట్టి శక్తి కలుగుతుంది, సరస్వతీ లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. కామాక్షి పరదేవత యొక్క చూపు ప్రసరించినంత మాత్రం చేత ఆ వ్యక్తి సరస్వతీ లక్ష్మీదేవుల యొక్క కటాక్షమునకు పాత్రుడవుతాడు. అందుకే సౌందర్యలహరిలో శంకరులు పూర్తి చేస్తూ సరస్వత్యా లక్ష్మ్యా విధిహరస పత్నో విహరతే అంటూ ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షాన్ని మొట్టమొదట ప్రస్తావన చేస్తారు. అలా ఇవ్వగలిగిన తల్లి ఎవరు అంటే కామాక్షి. కాదు, ఇంకొక అర్థం కాదు అంటే నా ఉద్దేశం ఇది కాదు అని కాదు, అంతే కాదు అని. చూడండి, లోకంలో బహుప్రేమగా ఎవరైనా ఇంకొకరిని చూసుకున్నారనుకోండి, కళ్ళల్లో పెట్టి చూసుకున్నారండి అంటారు. ఒక స్త్రీ తన భర్తని ఎంతో ప్రేమతో అసలు ఆయన కందకుండా చూసుకుంటోందనుకోండి, ఆవిడ కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందండి అంటారు. కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందండి అంటే భౌతికంగా నిజంగా ఆయన్ని కనురెప్పలు ఎత్తి లోపల దాచేసుకుంటుందనే కాదు, కను పాపని కాపాడుకున్నట్టు కాపాడుకుంటుంది. ఆమె శంకరుడు విరాగి అయ్యుంటే ఆయన్ని మహాకామేశ్వరుణ్ణి చేసి లోకములకు తండ్రిని అందించి తన ప్రేమ చేత మన్మధుణ్ణి కాల్చేసిన వాణ్ణి తీసుకొచ్చి భర్తగా చేసుకుని తాళి కట్టించుకుంది. ఇది ఆవిడ గొప్పతనం. లోకంలో ఏ పురుషుడైనా పెళ్ళి ఎందుకు చేసుకుంటాడు? ఒక వయసు వచ్చిన తరువాత కామము మనసులో పొటమరిస్తే దాన్ని ధర్మంతో ముడివేసి సంతానమును పొందాలి కాబట్టి ధర్మపత్నిని స్వీకరిస్తాడు. ఆయనకెందుకు ధర్మపత్ని మన్మధుణ్ణి కాల్చేసిన వాడికి అంటే కాదు, లోకములకు తండ్రి కావాలి, అందుకనే తపస్సు చేసి ఆయన చేత తాళి కట్టించుకుంది. కామేశబద్ధ మాంగల్య సూత్ర శోభిత కంధరా అయింది ఆవిడే. ఆయన్ని మహాకామేశ్వరుణ్ణి చేసింది. ఏమిటి ఆయన కామం? నేను ఒక్కడుగా ఉన్నవాణ్ణి అనేకమవ్వాలని కోరుకున్నాడు. అంటే సృష్టి వచ్చింది. ఇప్పుడు సృష్టి చెయ్యాలన్న కామము ఆయనకు కలిగేటట్టు చేసిన తల్లి ఎవరు అంటే ఆ తల్లి. అలా చేసి ఆయన్ని కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటూ మనకి తండ్రిని అందించింది. కాబట్టి ఇప్పుడు జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వాళ్ళ కాళ్ళు పట్టుకుని మనం జన్మలు ఎత్తుతూ చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి శరీరాన్ని పొందగలుగుతున్నాం. ఈ మహోపకారాన్ని ఆవిడ చేసింది కాబట్టి కామాక్షి. కాదు కాదు, మన్మధుణ్ణి గెలిచేటట్టుగా చేసినటువంటి తల్లి కామాక్షి. మన్మధుడు యథార్థమునకు శంకరుడి చేతిలో బూదికుప్ప అయిపోయాడు. బూదికుప్ప అయిపోయినటువంటి మన్మధుడు ప్రార్థన చేయడం సాధ్యం కాదు. రతీదేవి ప్రార్థన చేసింది. అసలు లోకములలో ఎవ్వరూ ఊహించలేనటువంటి పరమాద్భుతమైన శక్తిని ఆవిడ తన అపాంగత్వే లబ్ధ అంటారు శంకర భగవత్పాదులు, పొట్టి చూపు చేత అనుగ్రహించింది. పొట్టి చూపు గొప్పదా పొడుగు చూపు గొప్పదా అంటే పొడుగు చూపు పొట్టి చూపు కన్నా గొప్పది ఎప్పుడూ కాదు. ఎందుచేత అంటే ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, పొడుగు చూపు అంటే అలా మీ అందరినీ చూస్తున్నాను. నిజానికి మీ అందరినీ చూస్తున్నా మీ అందరు ఏం చేస్తున్నారో, మీలో సభలోకి ఎవరు వచ్చారో నా మనసులోకి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, చెప్పలేను. ఎందుచేత అంటే ఇందులో ఎవరొచ్చారో నేను పరిశీలనం చేస్తున్నాను అనుకోండి, అసలు నా మనసులో కామాక్షి పరదేవతకు సంబంధించిన ఆలోచనలు ఎలా ఉద్భుతమవుతాయి? కంటికి చూడడం ధర్మం కాబట్టో సార్ అలా చూస్తూ ఉంటుంది, కానీ లోపల ఎవరుంటారు అంటే నేను ఏం చెప్పాలి కామాక్షి గురించి అనేటటువంటి ఆలోచన విస్ఫోటనం ఉంటుంది. లోపల ఇంకొక విషయాన్ని పట్టుకుంటూ ఉంటుంది మనస్సు. పైకి ధర్మం కాబట్టి కన్ను తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు లోపల ఉన్నటువంటిది ఏది ఉందో అది లగ్నమవుతుంది. అలా మీరు చూడండి, ఇలా నేను చూస్తున్నటువంటి చూపు పెద్ద విలువైన చూపు కాదు, ఏదో అలా చూస్తున్నానంతే, ప్రత్యేకించి చూస్తున్నానని చెప్పడం కష్టం. కానీ నాకు చాలా ప్రీతిపాత్రమైన వస్తువు ఒకటి ఉందనుకోండి. ఉదాహరణకి నేను ఇలా మాట్లాడుతుండగా నా చేతికున్న గడియారం జారిపోయిందనుకోండి, నేను ఆ గడియారం తీసి పెట్టుకోవడం కుదరదు కాబట్టి ఇలా పక్కన పెట్టి ఆఖరణ మరిచిపోయి వెళ్ళిపోతానేమో, చేతికే ఉండిపోయిందని భ్రాంతి పడతానేమోనని ఒకటికి నాలుగు మాటలు వెళ్ళేటప్పుడు నేను నా గడియారం పట్టుకెళ్ళాలని గుర్తు పెట్టుకోవడానికి ప్రసంగం చేస్తున్నా మధ్య మధ్యలో ఇలా చూసుకుంటున్నాను అనుకోండి, ఈ పొట్టి చూపు దాని మీద అనురక్తి ఎక్కడ మరిచిపోతానో అని. అంటే నిజానికి లోపల ఉన్న విషయంతో పాటుగా ఇప్పుడు అనురక్తి దేని మీద కూడా ఉంది, పొట్టి చూపు దేని మీద ఉందో అంటే ఇలా ఇలా చూసిన చూపు అపాంగత్వే అంటారు. అంటే ఇలా తల తిప్పి చూడడం కాదు, ఇలా చూడడం. అంటే అనురక్తి ఉంటే అలా చూస్తారు, ఇలా చూస్తే దాని మీద పెద్ద అనురక్తి ఉందా లేదా చెప్పడం కష్టం. కానీ ఇలా కానీ ఇలా కానీ చూస్తే అనురక్తి, కటాక్షం అంటారు, కంటి చివరి నుంచి చూడడం. అటువంటి కటాక్షము ఆవిడ ప్రసరించింది మన్మధుడి మీద. ఎవరి మీద? బూదికుప్ప అయిపోయిన వాడి మీద. ఆవిడ కంటి చూపు ఇలా పడింది, మన్మధుడి యొక్క శక్తి ఏమైంది? ఊహించడానికి వీలు లేకుండా అయింది. అది కామాక్షి. ఎలా అయింది అంటే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో చెప్తారు, ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తదాప్యేక సర్వం హిమగిరిసుతే కమపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అన్నారు. అసలు శంకర భగవత్పాదులకి శంకర భగవత్పాదులే సాటి, వారిలాంటి కవి సృష్టిలో ఇక లేడు. వస్తే మళ్ళీ ఆయనే రావాలంతే. ఆయన లాంటి కవి, ఆయన లాంటి భక్తుడు, ఆయన వంటి జ్ఞాని ఈ లోకమునందు లేరు, ఇప్పటి వరకు పుట్టలేదు. ఆయనకు ఆయనే. ఆయన తర్వాత ఆయనతో సమానుడు ఎక్కడైనా చెప్పవలసి వస్తే హనుమ ఒక్కరే. హనుమ జీవితం ఎలా ఉంటుందో శంకర భగవత్పాదుల జీవితం అలా ఉంటుంది. ఇద్దరు మహాత్యాగులు. కాబట్టి శంకరులు అలా మాట్లాడతారు. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ.
మన్మధుడికి ధనస్సు ఏమిటి? పువ్వులతో చేసినటువంటి ధనస్సు. వింటినారి ఒకటి ఉండాలి కదా, ఆ వింటినారి ఉంటే కదా బాణాన్ని చెవి వరకు ఆ వింటినారికి సంధించి లాగి వదిలిపెట్టాలి. ఆకర్ణాంతము లాగారంటారు. లాగాలంటే స్థితిస్థాపక శక్తి ఉండాలి ఆ వింటినారికి. ఎదురుగుండానేమో ధనస్సు ఇలా పువ్వులతో చేశారు, వెనక వింటినారి తుమ్మెదలతో చేశారు. లోకంలో ఎక్కడైనా ఎదురుగుండా పువ్వులుంటే తుమ్మెదలన్నీ ఓ వరుస క్రమంలో నిలబడతాయి అసలు? అవి వెళ్ళిపోతాయి అటు ఇటు. ఒకవేళ నిలబడ్డాయి అనుకోండి, దానికి బాణం గుచ్చి ఎలా లాగుతారో ఆకర్ణాంతం? తుమ్మెదల మధ్యలోంచి బాణం బయటికి వస్తుంది, అంతేకాని అది ఇలా లాగితే చెవిదాకా వస్తుందా? అంటే ఇంకా అంతకన్నా బలహీనమైన ధనస్సు లోకంలో ఎక్కడైనా ఉంటుందా? ఈ తుమ్మెదలు ఎప్పుడు పోదామా పువ్వుల మీద కని చూస్తుంటాయి. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ. పోన్లే బ్రహ్మాస్త్రం, రౌద్రాస్త్రం, నారాయణాస్త్రం, పాశుపతాస్త్రం ఇటువంటి అస్త్రాలు ప్రయోగిస్తాడండి మన్మథుడు. ధనస్సుతో సంబంధం ఏముంది, అభిమంత్రించి విడిచిపెడతాడు అందామా? ఆయన దగ్గర ఉన్నవి ఐదే ఐదు బాణాలు, అవి కూడా ఐదు పువ్వులు. ఐదు పువ్వుల్ని బాణాలుగా వాడతాడు. పంచవిశిఖ వసంతు సామంతో. కాదండి, ఆయన స్నేహితుడు చాలా గొప్పవాడు. అందుకని ఈయన విషయంలో మనం పరాకుగా ఉండాలి. కుబేరుడు ఉన్నాడు అనుకోండి, తనంత తాను శక్తివంతుడు కాడు, కానీ కుబేరుడికి స్నేహితుడు శంకరుడు. అందుకని కుబేరుడు అంటే అందరూ భయపడతారు, ఎందుకంటే శంకరుడు స్నేహితుడు కనుక. అలా మన్మధుడికి కూడా ఎవరైనా గొప్ప స్నేహితుడు ఉన్నాడా? వసంతుడు ఉన్నాడు. ఆ వసంతుడు ఎప్పుడు ఉంటాడు? ఇప్పుడు ఉంటాడు. చైత్ర వైశాఖ మాసములలో ఉంటాడు. చైత్ర వైశాఖ మాసములు వెళ్ళిపోయి మళ్ళీ జ్యేష్ఠమాసం వచ్చిందనుకోండి, ఇక కనపడ్డాడు. మళ్ళీ చైత్రం వస్తేనే కనపడతాడు. అంత గొప్ప స్నేహితుడు. సంవత్సరంలో 2 నెలలు ఉంటాడు పక్కన, 10 నెలలు ఉండడు. ఇంత గొప్ప స్నేహితుడు. పోనీ ఆయన రథం చాలా గొప్పదండి, అదే సామాన్యమైన రథం కాదండి, అంత గొప్ప రథం అందామా? ద్రోణాచార్యుల వారి గురించి మహాభారతంలో చెప్తారు. ద్రోణాచార్యుల వారు రథం ఎక్కి యుద్ధం చేస్తే భూమికి పైకి లేచి వెళ్ళేదిట, అలా వెళ్ళేది ఆయన రథం. అంత గొప్ప రథాలు ఎక్కిన వాళ్ళు ఉన్నారు లోకంలో. అలా ఏమైనా రథం ఎక్కుతాడా అంటే ఆయన ఎక్కినటువంటి రథం మలయపర్వతం మించి వచ్చేటటువంటి చందనపు చెట్ల గాలి రథంగా ఉంటుంది. మీరు చూడండి, ఒక్కొక్కసారి ఎక్కడో మంచి కీర్తన వినపడుతూ ఉంటుంది. అలా విందాం అనుకున్నారనుకోండి, గాలికి ఇంకో వైపు పోతుంది, కొంచెం వినపడుతుంది, కొంచెం ఎటు పోతుంది. ఆయన రథం అంతే, ఇటు వెళ్ళంటే అటు పోతుంది, దాని ఇష్టం, గాలి ఎటేస్తే అటు పోతుంది. అంతేకాని శత్రువు ఇటుంటే ఇటు రాదు, అటు పోతుంది అది. అంత బలహీనమైన రథం మలయమరుదాయోధన రథ. అసలు ఆయనకో శరీరం ఉందా యుద్ధం చేయడానికి? అనంగో శరీరం లేదు, ఎందుకంటే శంకరుడు కాల్చేశాడు. ఇన్ని బలహీనతలున్నటువంటి మన్మధుడు మాకు ఏమీ వద్దు మహాప్రభో, సర్వసంగ పరిత్యాగులమై పరబ్రహ్మాన్ని తెలుసుకుంటామని అన్నీ విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళి ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్న వాళ్ళ మీద బాణం వేశాడనుకోండి, వాళ్ళ జీవితాలు ఎలా తల్లడిల్లిపోతున్నాయి.
ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అపాంగత్తే లబ్ధ్వా, అమ్మవారు బూడిది కుప్పగా పడిపోయిన మన్మధుణ్ణి రతీదేవి ప్రార్థన చేస్తే ఒక్కసారి ఇలా చూసిందిటంతే, అలా చూడలేదు, ఇలా చూసింది. అపాంగత్తే, ఆవిడ పొట్టి చూపు చూస్తే ఇంత శక్తి వచ్చేసింది. జగదిదమనంగో విజయతే, జగత్తునంతటినీ గెలిచేస్తున్నాడు. అమ్మా, నీ చిన్న చూపుతో పొట్టి చూపుతో ఊహించలేని రీతిలో కామునకు తన అక్షి ద్వారా, కంటి ద్వారా, చూపు ద్వారా శక్తినిచ్చిన తల్లి ఎవరో ఆమె కామాక్షి. ఇప్పుడు ఆవిడ చూపు శక్తి ఎలా ఉంటుంది అంటే దాన్ని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు, ఇంకా అంత గొప్ప తల్లి కాబట్టి కామాక్షి కాదు. కా అంటే జిజ్ఞాస, మా అంటే ఆగు, అడగవద్దు అని. జిజ్ఞాస అంటే ఎవరు భగవంతుడు, భగవంతుడిని ఎలా తెలుసుకోవడం అని ఎవరైనా లోపల అంతర్మథనం చెందారనుకోండి, జిజ్ఞాస పొందాడంటారు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ అంటాడు గీతాచార్యుడు. ఈ నలుగురు నన్ను ఆశ్రయిస్తున్నారంటాడు. జిజ్ఞాసువు, భగవంతుడి గురించి తెలుసుకోవాలని ఎవరు అనుకుంటున్నాడో అటువంటి వాడు కామాక్షి అమ్మవారి వంక చూసి, అమ్మా నాకు ఎలా అర్థమవుతావమ్మా నువ్వు అని అడిగితే ఆవిడ అంటుంటే, మా ఆగు, తొందరపడకు, నువ్వు తెలుసుకుంటానంటే నేను తెలియను, నేను నీ వంక ప్రసన్నంగా చూస్తే నేను నీకు అర్థమవుతాను. నేను అర్థం అవడం కాదు, శివుడు అర్థం అవుతాడు, మాయ తొలగించేస్తాను అంటుందిట. అందుకని కామాక్షి తన చూపుల చేత జిజ్ఞాసని ఫలవంతం చేస్తుంది, శివుడెవరో తెలిసేటట్టుగా చేస్తుంది. అసలు అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ఆవిడ అనుగ్రహం కలిగితే ఆవిడ కాదు తెలిసేది, ఆయన తెలుస్తాడు. అందుకే శివశక్తి ఐక్యరూపిణి లలితాంబిక. ఆ తల్లి ఏం చేస్తుందంటే మహామాయ అన్న అవనికని పైకెత్తేసి శివుడెవరో తెలిసేటట్టుగా చేస్తుంది. శీర్ఘాళి అని ఒక క్షేత్రం అద్భుతంగా ఉంటుంది. చెన్నై నుంచి చిదంబరం వెళ్ళి చిదంబరం నుంచి తిరుక్కడయ్యూరు ఎడుతుంటే ఆ మార్గంలో ఉంటుంది శీర్ఘాళి. చూసి తీరాలి జీవితంలో. జ్ఞానసంబంధనాయనార్ మొట్టమొదట జ్ఞానం పొందిన క్షేత్రం అది. అక్కడ చిన్న పిల్లవాడు జ్ఞానసంబంధనాయనార్. ఆ చిన్న పిల్లవాడిగా ఉండగా తండ్రి గారు సంధ్యావందనం చేసుకోవడానికి శివాలయంలోకి వెళ్ళాడు. శివాలయంలోకి వెళ్ళి సంధ్యావందనానికి సమయం అవుతోందని పిల్లవాడిని కళ్యాణ మంటపంలో కూర్చోపెట్టి, పెద్ద పెద్ద కళ్యాణ మంటపం అని ఉండేది పూర్వం శివాలయాల్లో కళ్యాణం చేయడానికి మంటపం, అందులో కూర్చోబెట్టి, ఒరే నేను స్నానం చేసి వస్తాను రా, కోనేట్లో మునుగుతాను, కాసేపు అర్ఘ్యం ఇచ్చి సంధ్యావందనం చేస్తా, ఇక్కడ కూర్చో అన్నాడు.
వాడికి భయం వేసింది, కుయ్యోమన్నాడు. తండ్రి అన్నాడు, భయపడకు, నాకు నీకు అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, నీకు ఒకవేళ భయం వేస్తే అదిగో గోడ మీద పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళ వంక చూసి అమ్మా అను, ఆవిడొచ్చి నిన్ను రక్షిస్తుంది అన్నాడు. ఆ పిల్లాడు అంతే అనుకున్నాడు, ఓహో పిలిస్తే వస్తుంది అనుకున్నాడు. తండ్రి నడిచెడుతున్నాడు, వీడు చూస్తున్నాడు కొడుకు. ఆయన తిన్నగా వెళ్ళి కోనేటిలో మునిగాడు. కోనేటిలో మునిగితే తండ్రి ఎక్కడ కనపడతాడు? ఓసారి మునకేసినప్పుడు నీళ్ళల్లోకి వెళ్ళాడు, వాడికి భయం వేసింది, నాన్నగారు కనపట్టలేదని అమ్మా అన్నాడు అటు తిరిగి. అమ్మా అన్నప్పుడు అది బొమ్మ అని పిలవలేదు, అమ్మే అని పిలిచాడు. అమ్మే అని నమ్మి పిలిచేటప్పటికి ఆవిడ లేచి వచ్చేసింది. లేచి వస్తే ఆయన వచ్చాడు. అది ఆవిడొస్తే ఆయన వస్తాడు, ఆయన వచ్చాడు. ఇద్దరు వస్తే ఆవిడ పిల్లాడిని ఎత్తుకుంది. వాడు ఏడుస్తున్నాడు. ఆవిడ ఆయన వంక చూసింది. ఆయన అన్నాడు, అలా చూస్తామే, లోకమాతవి, పిల్లలు ఏడిస్తే ఏం చేయాలో తెలియదు, స్తన్యమి పాలు తాగి వాడు ఊరట పొందుతాడు అంది. ఆవిడ నవ్విందే, ఏమిటో అందరు తల్లుల గురించి చెప్పినట్టు చెప్తున్నారు, నా స్తన్యం ఇస్తే వాడికి కడుపు నిండడం కాదు మీరు తెలుస్తారంది. తెలియని అన్నాడు. ఆవిడ స్తన్యం ఇచ్చింది, వాడు పాలు తాగాడు, వాడికి శివుడు ఎవరో తెలిసిపోయింది. అంటే జ్ఞానం వచ్చేసింది. సర్వలోకములు శివుడిగా కనబడ్డాయి. ఇప్పుడు పిల్లలు రుద్రం చదివారు కదా, రుద్రం చదివితే దాని అర్థం ఏమిటి? నమచోరాయ చ శిష్ప్యాయ చ భీమ్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ అంటే దొంగలో శివుడున్నాడు, దుంగలో శివుడున్నాడు, మేఘంలో శివుడున్నాడు, ప్రవాహంలో శివుడున్నాడు, నురుగులో శివుడున్నాడు. అలా కనపడితే రుద్రం ఫలించింది. అది శివుడు కనబడ్డాడంటే విశ్వమునందు విశ్వనాథుడు దర్శనమయ్యాడు. పిల్లవాడికి జ్ఞానం వచ్చేసి ఈలోగా తండ్రి వచ్చాడు సంధ్యావందనం చేసుకుని. ఇద్దరు అంతర్ధానమై గోడెక్కేశారు. పిల్లవాడి నోటి చివర పాలు కనబడ్డాయి. తండ్రికి కోపం వచ్చింది. ధూర్తుడా, ఎవరిచ్చిన పాలు తాగావురా అన్నాడు. ఆయన అన్నాడు, ఇలా చూపించి అమ్మిచ్చింది అన్నాడు. ఆయన తెల్లబోయాడు. తెల్లబోయి పిల్లాడి మూతి తుడిచి పిల్లాడిని ఎత్తుకుని గుడిలోకి ఎడుతున్నాడు. వాడు పత్తికాలు పాడాడు. పత్తికాలంటే దండకాలు.